6వ తారీఖు Korutla. Okay right, thank you, thank you madam. Doctor Seenanna, మనము ధ్యాన బతుకమ్మ ఆడాలి, మరి నువ్వు ఇడికి రావాలి, నువ్వు గాడ లాస్ట్ కుంటే ఎట్లా? ధ్యాన బతుకమ్మ ఆడేది మనం. డాక్టర్ సీనన్న భూపతిరాజు. మరి ఆ లోపల బావయ్య మన ఆర్టీఓ అన్న గారి సందేశం విందాం. మీ సందేశం తర్వాత మా బతుకమ్మ ఆట, మీ మాట తర్వాత మా ఆట.
వాళ్ళు వినే మూడ్లో లేరా సార్?
బ్రహ్మాండంగా వింటారు.
అందరూ బతుకమ్మ ఆడే మూడ్లో ఉన్నారు, ఇప్పుడు మాటలు చెప్తే వినే మూడ్లో లేరని నేను అనుకుంటున్నా. అవునా? సరే, మైక్ ఇచ్చినందుకు రెండు మాటలు చెప్తాను. Thank you. ఈ యొక్క నా పేరు అంటే అంతరంలో ఆత్మ కలిగినటువంటి ఈ దేహం పేరు బావయ్య. వీడు చేస్తున్న పని ఆర్డీఓ వృత్తి. సో మొట్టమొదటగా రాష్ట్రంలో నలుమూలల శాకాహార ర్యాలీలు ఉధృతంగా సాగడానికి ప్రేరకము, ఉత్ప్రేరకము, పెట్రోలు, డీజిలు, గ్యాసు అన్నీ అయినటువంటి మన భూపతిరాజు గారికి ఫస్ట్ కృతజ్ఞతలు. వారు మన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి అడుగుజాడలలో వారి తర్వాత ఈ కార్యక్రమాలను ఉధృతంగా ముందుకు తీసుకెళ్తున్నారు. సో వారి ప్రేరణతో ఈ ఆర్మూర్ మండలంలో శేఖర్ రెడ్డి గారు అండ్ టీం ముందుండి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కంకణం కట్టుకొని ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. వీరందరికీ కూడా సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. సో మనం అందరికీ శాకాహార ర్యాలీ అనగానే ఖచ్చితంగా మాంసం మానాలి, శాకాహారులు కావాలి అని మనం నినాదాలు ఇస్తాము. మన వాడవాడలో తిరుగుతూ నినాదాలు ఇస్తూ ఉంటాము. అయితే శాకాహారం కావడానికి జంతువుల మీద ప్రేమ, మూగజీవుల మీద ప్రేమ, అలాగే మనము శాకాహారులయ్యి మనం ఎదగడంలో కూడా అందరూ అంతరార్థం. మరి కేవలము జంతువుల మీదనే ప్రేమనా? మూగజీవాలైనటువంటి జంతువుల మీద ప్రేమ చూపెట్టి మరి మన పక్కనున్నోడి మీద ప్రేమ చూపకపోతే ఎలా ఉంటుంది? జంతువులతో పాటు మన ప్రక్కనున్న వాళ్ళ మీద, మన ఎదురు ఉన్న వాళ్ళ మీద, మన పక్కింటి వాళ్ళ మీద, అందరి మీద కూడా ప్రేమ చూపెట్టాలి. జంతువులను చంపి తినడం మానేసినంత మాత్రాన జంతువుల మీద ప్రేమ పెరిగిపోయినట్లు, మనుషుల మీద ప్రేమ పెరిగిపోయినట్లు కాదు. వాటితో పాటు ఈడ శాకాహారాలు చేసి మనం ఇంటికి పోయిన తర్వాత పక్కింటలతో గొడవ పడ్డామనుకో, అది కరెక్ట్ కాదు. సో ఖచ్చితంగా మనలో ప్రేమ అనేది ఉప్పొంగాలి, మనలో కరుణ అనేది ఉప్పొంగాలి. చదువు చదివితే డిగ్రీలు మస్తు పొందొచ్చు, చదువుతో పాటు సంస్కారము ఎంత ముఖ్యమో ధ్యానం చేస్తే ఆత్మ పరివర్తన కూడా అంతే ముఖ్యము. కేవలం డిగ్రీలు పొందినంత మాత్రాన ఉపయోగం లేదు, కేవలం సాధన చేసినంత మాత్రాన ఉపయోగం లేదు. దానితో పాటు ఆత్మ పరివర్తన జరిగిన నాడే దానికి సార్థకత ఉంటుంది. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారు ఆశించినటువంటి స్థాయికి మనం ఎదగగలుగుతాం. సో మనము ఈ సాధనతో పాటు కొన్ని పట్టుకోవాలి, అవి ప్రేమను, కరుణను, శాంతిని. ఇంతకుముందు బాలకృష్ణ గారికి నాకు చెప్పారు, ప్రపంచ శాంతి కోసము మనము ధ్యాన యజ్ఞము చేద్దాము, సాధన చేద్దాము అని. ప్రపంచ శాంతి కోసము మనము ధ్యానం చేసే ముందు మనలో ముందు శాంతిని నెలకొల్పాలని నేనంటాను. మనలో శాంతి లేనిది ప్రపంచ శాంతి కోసం నువ్వేం చేస్తావని నేను అడుగుతా. ఖచ్చితంగా మనలో శాంతి నెలకొల్పాలి, దానికోసం సాధన చేయాలి. సాధన చేసుకుంటూ మనము శాంతిగా ఉంటూ ఇంకొకరి శాంతి కోసం మనము ఉపయోగపడాలి. మనలో శాంతి నెలకొల్పిన నాడే ఇంకొకరి శాంతి కోసం మనం ఉపయోగపడతాం తప్ప మనలో శాంతి లేకుండా ప్రపంచ శాంతి కోసం మనం ఏమి చేయలేమని నేను కంఠబద్ధంగా చెప్తాను. కొన్ని వదిలిపెట్టాలి. మన అరిషడ్ వర్గాలు ఉన్నాయి, వాటిని వదిలిపెట్టాలి. ప్రతి క్షణము అనుక్షణము మనం చెక్ చేసుకోవాలి, వాటిని వదిలిపెట్టాలి. ఒక చిన్న కథ ఉంది. ఒక రాజు పురాణాలు, వేదాలు, ఇతిహాసాలు అన్నీ చదివినటువంటి పాండిత్యులను అందరినీ పండితులని పిలిపిస్తాడు. పిలిపించి ఒక సమావేశం ఏర్పాటు చేస్తాడు. ఆ సమావేశంలో రాజు అడుగుతాడు, అయ్యా మోక్షానికి పోయే మార్గం ఏంటి, మోక్షానికి చేరే విధానం ఏంది, దయచేసి మోక్షానికి పోయేవారు ఎవరు అర్హులు అని ఆ పండిత లోకాన్ని అందరిని అడుగుతాడు. వాళ్ళందరూ కూడా ఒకరి ఒకరు ముఖాలు చూసుకుంటారు. వాళ్ళకి అర్థం కాదు మోక్షానికి పోయే వాళ్ళు అర్హులు ఎవరు అని. అలా చూసుకుంటూ ఉండంగా ఎవరు వాళ్ళు చెప్పట్లేదు. కానీ వెనుక నుంచి ఒక మామూలు వ్యక్తి హలో మాస్టర్, హలో మాస్టర్ అని ఇట్లా చేతులు లేపుతారు. మిమ్మల్ని కాదు, ఇలా చేయి లేపుతాడు.
శంకర్ దాదా ఎంబీబీఎస్ సినిమా చూసారా? శంకర్ దాదా ఎంబీబీఎస్లో ప్రొఫెసర్ ఓ క్లాస్ చెప్పడానికి వచ్చి ఒక క్వశ్చన్ చేస్తాడు. ఎవరికైనా తెలుసా అంటే పల్లీలు తినుకుంటా చిరంజీవి వెనక నుంచి చేయలేపి మాస్టర్ నాకు తెలుసా అంటారు. అదేవిధంగా ఈయన వెనక నుంచి మాస్టరు అని చేయలేపుతాడు. చేయలేపి ఏంటి నాయనా అని ఇలా చూస్తే ఆయన అంటాడు, నేను ఒక మాట చెప్తాను, అర్హులు ఎవరని మీరు అడిగారు కదా, మోక్ష స్థితికి పోయే వాళ్ళు అర్హులు ఎవరని అడిగారు కదా, నేను పోతాను కావచ్చు అంటాడు. నేను పోతే పోవచ్చు, నేను పోతే పోవచ్చు. పామరుడు, పండితులు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు చదివినటువంటి పుక్కిటి పురాణాలు పుక్కటిగా చెప్పేటువంటి ఎంతోమంది ఉన్న ఆ ప్లేస్లో వాళ్ళు ఎవరు చెప్పరు. కానీ ఈయన అంటాడు నేను పోతే పోవచ్చు అంటాడు, నేను పోతే పోవచ్చు అంటాడు. ఆయన ఏం చదవలేడు, నిరక్షరాస్యుడు, ఆడ ఎక్కడో మామూలుగా పంచగట్టుకుని ఆడ ఉంటాడు. కొందరు కోపానికి వస్తారు, ఏమైనా నీకు తెలివి ఉండే మాట్లాడుతున్నావా, ఇంతమంది ఇన్ని చదువుకున్న వాళ్ళు వీళ్ళతోని గాంధీ నువ్వు నేను పోతే పోవచ్చు అంటావు, నువ్వు వెళ్ళగలవా, నీకు ఆ స్థితి ఉందా అని అంటాడు. అప్పుడు ఆయన అంటాడు, అయ్యా నేను పోతే పోవచ్చు, కానీ నేను పోతే పోవచ్చు అన్న దాంట్లో అంతరార్థం పరమార్థం ఏంటంటే నేను పోతే పోవచ్చు, నేను అనే అహంకారం పోతే పోవచ్చు, అది నేను చెప్పిందయ్యా, దాని అర్థం అది అంటే అందరికి ఇట్లా సప్పట్లు కొట్టి ఆయనను ముందుకు తెచ్చి సన్మానం చేసి పంపిస్తారు. పండిత పామరులకు ఎంతోమందికి తెలియని విషయాన్ని తెలియజెప్పినందుకు మీకు ధన్యవాదాలు. నాకు ఈ మైక్ వచ్చినందుకు మీకు కూడా ధన్యవాదాలు. Thank you.
Thank you. మన బాబాయ్ గారు మరి ఆర్టీఓగా ఉంటూ భవిష్యత్తులో ఒక కలెక్టర్ స్థాయికి ఎదిగి తర్వాత మన పిరమిడ్ల నిర్మాణానికి అన్నిటికీ ఆయన సహకరించాల్సిన బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే ఒక హోదా ఉంది కాబట్టి. మనకు ఆల్రెడీ ఇక్కడ మన పిరమిడ్ కట్టిరుగా, ఎక్కడ సార్ మీరు పిరమిడ్ మీకు జాగా ఇప్పించారు. ఎక్కడ అది కమ్మర్పల్లిలో జాగా ఇప్పించి పిరమిడ్ నిర్మాణానికి బాధ్యత తీసుకుంటారు. అలాగే ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం మీరు బాధ్యత తీసుకోవాలి, మీ ద్వారా అంత జరగాలి. ఎందుకంటే జ్ఞానము తెలిసిన వాడే మాట్లాడగలుగుతాడు, సత్యం తెలిసిన వాడే చెప్పగలుగుతాడు, వేరే వాడు చెప్పలేరు. కాబట్టి మనకు ఈ ప్రాపంచికంగా సేవ చేస్తూ ఆధ్యాత్మిక వైపు కూడా వాళ్ళు బాధ్యత తీసుకునే రోజులు వస్తాయి. కాబట్టి మరి ఈ కార్యక్రమంలో అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఇప్పుడు శాకాహార బతుకమ్మ, దానికి మన డాక్టర్ సీనన్న నాయకత్వం వహిస్తాడు. నా చేతులకి వెళ్ళి నీ చేతులకి.
అమ్మ ప్రతి ఒక్కరు బతుకమ్మ ఆడొచ్చిన వాళ్ళంతా ఆడవాలని కోరుకుంటున్నాం. లేకుంటే మగవాళ్ళు ఆడతారు, మీ ఇష్టం.
అందరూ ముందరికి రండి అమ్మా, చక్కగా బతుకమ్మ ఆడుకుందాం మనం.
మన పత్రిజీ గారు మనకు చెప్తా ఉన్నారు, ధ్యానంతో పాటు ఆటలు పాటలు
స్టార్ట్. రండి. హై హై హై.
అన్నీ కలిసిపోసినవే ధ్యానం. అమ్మ రండి, అందరూ ముందరికి రావాలి.
అదే ఆ బుక్ ఇటీ అని
ధ్యానం మనసుకు సంబంధించిందైతే ఆటలు పాటలు మన శరీరానికి సంబంధించి.
గోవిందపేట సునీత అమ్మ, సునీత మేడం తొందరగా రండి అందరూ. మీరు వస్తే తొందరగా వచ్చేస్తారు అందరూ.
అందరూ అందరూ రావాలి.
కోడి చెల్లరా. స్టార్ట్. ఏది వేసినా ఆడతారు. రైట్. ఎయ్ హై హై.
అమ్మ బయట ఉన్న వాళ్ళు కూడా రండి లోపలికి.
అమ్మ బతుకమ్మ ఆడొచ్చిన వాళ్ళంతా ఇక్కడికి రాగలరు.
అందరూ రండి.
అమ్మ మీరు బతుకమ్మ ఆడడం వల్ల ఎన్నో కర్మలు దగ్ధమవుతాయి. శాకాహార బతుకమ్మ. ఆహా ఆగు. మొగళ్ళంతా అయ్యో జెంట్స్ అంతా ఇక్కడ సైడు, జెంట్స్ అంతా ఇక్కడ సైడు. ధ్యానం అంటేనే ఆటలు పాటలు. ఆత్మజ్ఞానం వచ్చిన తర్వాత అన్ని ఆటలే పాటలే. వైరాగ్యం మనకద్దు, వైభోగమే మనకు ముద్దు. జెంట్స్ అంతా ఇక్కడ సైడు, జెంట్స్ దయచేసి జెంట్స్ అంతా ఇక్కడ సైడ్ రావాలి. స్టార్ట్. Hey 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 hey. Gents అంతా ఇక్కడ. నర్సయ్య మాస్టర్ జెంట్స్ అంతా ఇక్కడ సైడ్. భూమన్న, ఏ భూమన్న ఈడంతా ఏర్పడి అయ్యి. Signalapuram Raju master. Hey hey hey. Dance చెయ్యరాని వాళ్ళు కాలు తీసి కాలు పెట్టుర్రు గంతే.
ఎక్కడో అక్కడ నిల్చుండిగో గింతే అనురిగో కూర్చున్నాళ్ళు సుగా అన్నా మనం సుగా గింతే గింతే అందరం స్టేజ్ మీద ఉన్న సుగా అందరూ ఇగో అయ్యో ఇట్లా పట్టుకోరు అందరూ. దా దా ఇంట్లో ఇరుగు ఇల్లు ఇరుగు. ఇగో మేము సుగా ఎగురుతున్నాం, మేము సుగా ఎగురుతున్నాం. ఏయ్ ఈడ మీకంటే మాదే ఉన్నది డ్యాన్సు. అమ్మ మేము సుగా చేస్తున్నాం. హేయ్ ఏ పట్టుకో పట్టుకో పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకోనే ఎగురు. ఆ భూపతన భూపతన వైరాగ్యం మనకద్దు, అంత వైభోగమే. Hey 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 hey. పున్నామ పున్నామ నిండు పున్నామ యారెలా. శాకాహార బతుకమ్మ అద్భుతం. ఎక్కడైతే స్త్రీలు సంతోషంగా ఉంటారో అక్కడ అష్ట ఐశ్వర్యాలు కొలువు తీరుతాయి, అన్ని అవిచ్చవే ఊరికొస్తాయి. హై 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 భూపతన్న గిల్లగిరా. హే భూపతన్న డ్యాన్స్. హై ఏ hey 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 sir hey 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 hey. Super super, అద్భుతం, మహా అద్భుతం, సూపర్. ఏయ్ ఏయ్ ఒకరు మంచిగా డ్యాన్స్ చేయండి సార్, మీరు చెయ్యండి, ఏం కాదు. ఏది కావాలా చెప్తే, ఏది కావాలా?
పెట్టింది కదా పత్రిసారి మీద
ఇగో ఇగో సార్కో, ఇగో మన సార్కో ఏదో పాట అంటే పెట్టు, డ్యాన్స్ అద్భుతంగా.
కాదు సారు అందరు చేస్తారు. అప్పుడు ఏదో పత్రిసారి పెట్టింది కదా.
అదే ఆ పాట ఎవరు పెట్టిర్లేమో. ఇయ్యిపో ఇయ్యిపో, అదే ఇయ్యిపో. అది పత్రి సార్నే కానీ అన్న అప్ప
సునీత మేడం మీరు డాన్స్
సునీత మేడం, అమ్మా గోవిందపేట సునీత మేడం తొందరగా. Hey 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 hey. Patri sir ఎంతో ఆనందపడుతుండు ఎగురుడికి.
రారా ఉంది, దానికడ డ్యాన్స్ చేయాలా?
అదే మరి అదే పెట్టిపిస్తుంది. అద్భుతం. ఇప్పుడు అద్భుతమైన పాట వస్తుంది, ఇంకో పాట. హై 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 గడిలో గిరా గింజానా లేగా పత్రి సార్ పాట. Hey hey hey. Sir sir hey రా నీ రారా సావిత్రపుత్ర రారా నీ రారా.
బోధనలో జన్మించి నువ్వు బోధనలెన్నో చేసి సావిత్రి పుత్ర రారా రారా సావిత్ర పుత్ర రారా రారా బోధనలో జన్మించి నువ్వు బోధ చేజగా రారా బోధనలో ఏయ్ ఏయ్ అలా నేర్పించారు. శాకాహారము అంటే నీకెంతో ఇష్టము కదరా, పిరమిడు శక్తి అంటే మూడింతల విషయరా, సావిత్రి పుత్ర రారా నీ జనల ఘాటు కదరా, సావిత్ర పుత్ర రారా రారా బోధనలో జన్మించి నువ్వు బోధనలెన్నో చేసి. అన్ని పాటలు మన ధ్యాన పాటలే.
పాట చెప్పు, ఇంకొక పాట చెప్పు, వేరే పాట.
ఏ తన అదే అది అయిపోని ఇక
ఏం పాట తర్వాత స్టెప్పులు వచ్చేటి చెప్పే.
అదే వస్తుంది. గది ఒకటి ఉంటుంది ఇక మనము బతుకమ్మ ఆడతాం చూడు, డీజే పాట పెట్టి
ఏ చెప్తే అయిపోయా.
లంబడోళ్ళు వాడతారు చూడు, అది మస్తు వస్తుంది.
అదే మళ్ళీ చెప్పు.
అజ్ఞానం తొలగించి జ్ఞాన సూత్రాలను
ధ్యానం చేద్దాం రాదా? ధ్యానం చేద్దాం రాదా?
ఏది ఉన్నది ఉన్నది అట్లా పెడతాడు వెంటనే.
ధ్యానం చేద్దాం మనం వస్తుందా? అది వస్తుందా?
కిషన్ మాస్టర్ ధ్యానం చేద్దాం రో పాట పెట్టి మన లాస్ట్ ఇక ఫైనల్ అది అయిపోగానే పాటనా. ఊరు ఊరు తిరిగి మా మన్నలనెన్నో పొంది మనసును ఏలిన పత్రి. ఏయ్ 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 ఏయ్. తెలంగాణలో పుట్టి ఈ జగతికి నాదనోటి కన్నుల కదరా మా పిల్లన గ్రోవీరారా. ఇప్పుడు అద్భుతమైన పాట ధ్యానం చేద్దామురో అన్న, లాస్ట్గా ఫైనల్, అదే తల్లి గోదావరి ఫైనల్. సాగిపోతున్నది ధ్యాన సాగర్. హై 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 తల్లి సాగిపోతున్నా పటు పటే తల్లి గోదావరి సాగిపోతున్నా ధ్యాన సాగరంబున సాగిపోతున్నా దేశ విదేశాలకు సాగిపోతున్నా. అన్నా అన్నా ఆదా బా దా బా దా రా రాజా దాయే సార్ మీరు రాని మధ్యలో మధ్యలో. ఏయ్ ఏయ్ హై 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 high high high. ఎగరనలుసుగా ఎగురుతురు. ఏ కెమెరామ్యాన్ గిటు గిటు చూడకపరి. అన్నా అన్నా మీరు కిషన్ సార్ ఒక్క పరి డ్యాన్స్ చేయి, ఒక్క పరి.
శేఖర్ అన్న దా లాస్ట్గా అద్భుతం. దా ఎదురు ఎదురు ఎదురు. హై హై హై, ఈడ ఆగుతాను లేవు. సూపర్ సూపర్ అంటున్నా. నీ వారు ఎవ్వరు. హై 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 హై, దా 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 అన్నా. ఏ ఒక్క పరిగా ఏ అన్నం చేద్దామురో అన్న, శాసనం పడదామురో అన్నలారా. ఏయ్ హై, ముందడికి రా, ముందడికి రా. ధ్యానము హై ఏయ్ ఏయ్ ఏ సూపర్ ఎగురుతుండు ఇక. ఎప్పుడైనా ధ్యానం అంట సూపర్. ఏ హై ధ్యానం చేద్దామురో అన్న, శ్వాసను పడదామురో అన్నలార, ధ్యానం మోరో అన్నల, శ్వాసను పడదామురో అన్నలార, పిడికిల్ పడదామురో అన్నల, నెత్తి మీద కొడదామురో. ఏ నేను ఎగిరినా, ఎగిరా, కానీ మస్తు ఆనందం. Super, thank you thank you thank you thank you. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.